ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. తండ్రి, నువ్వు ప్రేమగల దేవుడవు నాయన, కృపగల దేవుడవు ప్రభా. దేవా, ఇదిగో తండ్రి, ఇంతవరకు మీరు మాతో ఉన్నారు, మమ్మల్ని నడిపించారు. దేవా, ఇదిగో తండ్రి, చిన్నారులు చెప్పినటువంటి వాక్యంలో మీరున్నారు ప్రభా. అయా, ఇదిగో ఈ సమయంలో తండ్రి, మేము కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి నాయనా. నాయనా, ఇదిగో మీ ఆత్మ ద్వారానే మీరు మాతో మాట్లాడండి నాయనా, నీకు స్తోత్రాలు ప్రభా. దేవా, నీవు మాట్లాడే దేవుడవు నాయనా. తండ్రి, నువ్వు చూచుచున్న దేవుడవు నాయనా. దేవా, నువ్వు తండ్రి ప్రభా జీవము గల దేవుడవు నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా, ఇదిగో నీవు మాట్లాడితే మేము బ్రతుకుతాము ప్రభా. నీవు మాట్లాడితే మేము జీవిస్తాము నాయనా. మోడు బారిపోయిన మా బ్రతుకులు చిగురిస్తాయి ప్రభా. ఎండిపోయిన మా బ్రతుకులు ప్రభా, అయా ఇదిగో పచ్చని ఒలీవ మొక్కల వలె ఉంటాయి ప్రభా. దేవా, ఇదిగో తండ్రి, మీరు మాతో మాట్లాడండి నాయనా. అయా, నీ మాటలో జీవం ఉంది నాయనా, నీ మాటలో శక్తి ఉంది నాయనా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా, ప్రతి మాట బిడ్డల హృదయాల్లోకి వెళ్ళడానికి సహాయం చేయండి. అయా, దుష్టుడు నాయనా, అయా ఈ మాటలు నాయనా ఎత్తుకొని పోకుండా, అయా ఇదిగో బిడ్డలు తండ్రి చక్కగా చక్కగా నాయనా ఇదిగో తండ్రి ప్రభా అత్యాసక్తి కలిగి వాక్యం వినడానికి సహాయం దయచేయండి. నీ పరిశుద్ధాత్మని స్థలంలో ఉంచండి. నీ పరిశుద్ధాత్మ కార్యం నీ స్థలంలో జరిగించండి. నీ పక్షమున నిలబడి ఉండి నేను మాట్లాడుతూ ఉండగా అయా నా స్వరాన్ని నన్ను మీరు మరుగు చేయండి. అయా మీరే మాతో మాట్లాడమని, కృప చూపించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ బాగున్నారా ప్రియరా? మనకు ఈ నెల కూడా గతిస్తూ ఉంది. ఈరోజు తారీఖు 20 వచ్చేసింది అప్పుడే. ఏమండి, మరి జూలై మాసంలో ఉన్నాం. మరి 20వ తారీఖు. ఇంకా దినాలు మన జీవితంలో గడుస్తూ గడుస్తూ వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ మనము ఎప్పుడు కూడా ఎక్కడున్న వారం అక్కడే ఉంటున్నాం. కాబట్టి ఎప్పటికప్పుడు మనము బలపరచబడుతూ ఉండాలి. మనం ఎప్పటికప్పుడు ఏం చేయబడుతూ ఉండాలంటే అభివృద్ధి చెందుతూ ఉండాలి. మనము అభివృద్ధి చెందాలన్నా, మనము బలపరచబడాలన్నా దేవుని యొక్క వాక్యం మనకు చాలా ప్రాముఖ్యం ప్రియారా. ఎందుకంటే దేవుడు ఆదామవ్వలను ఈ భూమి మీద ప్రవేశపెట్టక ముందే దేవునికి విరోధంగా ఒక దేవదూత ఏంటి విరోధంగా, దేవునికి విరోధంగా పోరాటం చేయడం ప్రారంభించింది.
ఇంకా ఆదామవ్వలు భూమి మీదకి రాకముందే, ఆదామవ్వలు అసలు దేవుడు ఏంటి ఆదామవ్వలను సృష్టించకముందే ఏంటి అపవాది అంటే దేవుని దగ్గర ఉన్నటువంటి ఒక దూత దేవునితోనే విరోధంగా పోరాటం చేయడం అంటే దేవునికి వ్యతిరేకంగా ఏంటి మనం చూస్తాం ప్రియారా. ఏంటి ఆ సందర్భంలో ప్రియారా, దేవాది దేవుడు ఏంటి ఈ భూమి మీద ఆదామవ్వను సృష్టించిన తరువాత ఎవరైతే దేవుని చేత తృణీకరించబడ్డాడో, ఏ అపవాదైతే, ఏ సాతానైతే దేవుని చేత వెలివేయబడ్డాడో ఆ అపవాది దేవుణ్ణి ఏమీ చేయలేక, మీరు జాగ్రత్తగా వినాలి, దేవుణ్ణి ఏమీ అనలేక, దేవుని చేత యుద్ధం చేసి జయించలేక, దేవునితో యుద్ధం చేసి పోరాడలేక ఏం చేశాడు తెలుసా ప్రియారా? దేవుని మీద ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలని, దేవుని మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలని ఈ అపవాది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు ప్రియారా. ఏమండి, దేవుని చిత్తంలో, దేవుని సంకల్పంలో ఏంటి, దేవుడు నేను ఒక మనిషిని సృష్టించాలి, వాడు నా పోలికలో ఉండాలి, నా స్వరూపమందు ఉండాలి, వాడు నన్ను స్తుతించాలి, నన్ను ఆరాధించాలి అని దేవుని యొక్క చిత్తంలో ఉన్నటువంటి ఆదామును దేవుడు భూమి మీద ప్రవేశపెట్టాడు. ఆదాములో నుంచి అవ్వను ప్రవేశపెట్టాడు ప్రియారా. ఈ ఆదాము అవ్వలు కూడా దేవుని స్వరూపంలో ఉన్నవారు, ఏంటి దేవుని పోలికలో ఉన్నారు, ఏంటి దేవునిలాగే ఉన్నవారు. కానీ దేవునికి ఉన్నంత మహిమ ఈ ఆదాము అవ్వలకు లేదు ప్రియరా. ఏంటి దేవునితో సహవాసం చేసేవారు, దేవునితో కలిసి ఉండేవారు, దేవునితో చక్కగా ఏంటి స్తుతించేవారు, దేవుని ఆరాధించేవారు, దేవుని స్వరాన్ని వినేవారు. చక్కగా వారి యొక్క దాంపత్య జీవితము చాలా అన్యోన్యంగా, చాలా సంతోషంగా గడుస్తూ ఉండేది ప్రియరా. అయితే ఎప్పటి నుంచో ఏంటి, ఎప్పటి నుండో, జాగ్రత్తగా వినాలి, ఎప్పటి నుండో దేవుని మీద రివెంజ్ తీర్చుకోవాలని ఎదురు చూస్తున్నటువంటి అపవాది ఏం చేశాడు తెలుసా ప్రియరా? ఏంటి ఈ ఆదామవ్వలను తన వశం చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. తన వశం చేసుకోవాలని ప్రయత్నం చేశాడు. ఏంటి దేవునికి తెలియదా అంటే దేవునికి తెలుసు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? వీరు ఈ పరీక్షలో నిలబడతారా నిలబడరా, ఈ పరీక్షల్లో ఉంటారా ఉండరా అని దేవుడు వారికి ఒక పరీక్ష పెట్టాడు. ఏంటి ఆ పరీక్ష? ఇదిగో ఆదాము అవ్వ, మీరిద్దరూ కూడా ఈ చెట్లు అన్ని ఫలాలు మీరు తినొచ్చు. నేను ఒక చెట్టు వేస్తూ ఉన్నాను, ఆ చెట్టు ఫలాన్ని మాత్రం మీరు తినకూడదు, ఆ చెట్టు ఫలాన్ని వైపు మీరు వెళ్ళకూడదు, ఆ చెట్టు ఫలాన్ని మీరు ముట్టకూడదని దేవుడు చెప్పాడు ప్రియారా. ఏమండి, నిజంగా వారు చాలా దినాలు దేవుని మాటలోనే ఉన్నారు. కానీ ఈ అపవాదికి అవకాశం దొరికింది. ఈ అపవాదికి అవకాశం దొరికి ఈ అపవాది సాతాను ఏం చేశాడంటే తెలుసా? ఏంటి ఈ యొక్క ఆదామవ్వలను ఏంటి ఆ చెట్టు వైపు దృష్టి మళ్లించాడు.
ఆ చెట్టు వైపు దృష్టి మళ్లించాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. నా బిడ్డలు నేను పెట్టిన పరీక్షల్లో నిలబడతారా, ఓడిపోతారా? నేను పెట్టిన పరీక్షలు నా బిడ్డలు జయం పొందుకుంటారా, అపజయాన్ని పొందుకుంటారా అని దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియరా, మీకు ఒక విషయం చెప్పమంటారా? మన దేవుడు చూచుచున్న దేవుడు. అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఆయన చూచే దేవుడైనా కళ్ళుండి మూసుకునేవాడు కాదు. ఆయన చూస్తూ ఉంటాడు, చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, అలా చూస్తూ ఉన్నాడు. నా పిల్లలు ఏం చేస్తారు, నా బిడ్డలు ఏం చేస్తారు, ఈ యొక్క పరీక్షలో వీరు నిలబడతారా? ప్రియరా, మీ అందరికీ ఒక విషయం చెప్తాను చూడండి. ఏంటి, చదువుకునే పిల్లలు ఉంటారు చాలామంది. ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్, ఎన్నో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్న వారు కూడా వారు చదువుని బట్టి వారికి ఉద్యోగాలు ఇచ్చేస్తారా చెప్పండి? ఐఏఎస్ చదువుకున్నానంటే అనగానే ఉద్యోగం ఇచ్చేస్తారండి? ఐఏఎస్ పోస్ట్ ఇచ్చేస్తారా? ఎవరు? ఐఏఎస్ ప్రిపేర్ అయిన తర్వాత కూడా మరలా వారికి ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఫైనల్ ఎగ్జామ్. ఆ ఎగ్జామ్లో ఎవరికైతే మంచి ర్యాంక్ వస్తుందో వారికి మాత్రమే ఐఏఎస్గా గుర్తింపిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నో ఎగ్జామ్స్, ఎన్నో ఎగ్జామ్స్ ప్రియరా. ఏంటి మా బాబు ఇప్పుడు థర్డ్ క్లాస్ చదువుతున్నాడు, వాడికట ఏంటి వారానికి ఒక టెస్ట్ పెడుతున్నారు. టెస్టులు, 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 మళ్ళీ అసైన్మెంట్లు, మళ్ళీ ఇంకా రకరకాల రకరకాల పేర్లు పెడుతూ ఉన్నారు ప్రియరా. ఏంటి ఇవన్నీ అయిపోయిన తర్వాత బాగానే వచ్చినాయి కదంటే ఏంటి ప్రియరా, మరలా లాస్ట్లో ఫైనల్ ఏం చేస్తారు, మరలా ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు. ఏంటి ఇంతవరకు నెగ్గిన ఇవి బాగా మార్కులు వచ్చినా కూడా ఆ ఫైనల్ ఎగ్జామ్లో కనుక మార్కులు రాకపోతే ఏంటి నెక్స్ట్ క్లాస్కి ప్రమోటు అవ్వలేడు ప్రియరా. మనం 10th class టైంలో ప్రియరా చాలామంది చనిపోయారు. ఎందుకు చనిపోయారు? 10th class pass అవ్వలేక, 10th class fail అయిపోయారని చాలామంది చనిపోయారు ప్రియరా. ఏంటి ఒక అబ్బాయి అయితే ఏంటి ఆ పేపర్లో అదే ఫెయిల్ అయిపోయిన వచ్చిందట. ఆహా, ఫెయిల్ అయిపోయినట్టు రాలేదు, ఫెయిల్ అయిపోతానేమో అని ముందే చనిపోయాడట. మీరు చదివారా పేపరు? మేము ఎక్కడ చదువుతామండి పాస్టర్ గారు, మా సినిమాలు చూడడానికి సరిపోతుంది టైం అంతా, ఉప్పర్ మీటింగ్లు పెట్టడానికి సరిపోతుంది టైం అంతా అంటారా? ఏంటి మంచి విషయాలు చూడండి, సెల్ ఫోన్ అందుబాటులో ఉంది కదా, మంచి మంచి విషయాలు వస్తాయి. 10th class results రాకముందే నేను ఫెయిల్ అయిపోతాను అనుకొని చనిపోయాడు ప్రియారా. ఏమండి ఆ ఎగ్జామ్స్ పెట్టకపోతే ఏంటి ఎవరు చదివిన వారు, వారి టాలెంట్ ఎలా బయటపడుతుంది, ఏంటి వారి జ్ఞానం ఎలా బయటపడుతుంది? అందుకని ప్రభుత్వం వారు ఏం చేస్తారంటే ఫైనల్ ఎగ్జామ్ ఒకటి పెడతారు ప్రియారా. సంవత్సరం అంతా ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయినా పర్లేదు, ఫైనల్ ఎగ్జామ్లో ఏం చేయాలి, పాస్ అయితే చాలు, వాళ్ళని పాస్ చేంజ్ చేస్తారు. నేను 10th class చదువుకున్నటువంటి టైంలో ఏంటి నాతో పాటు చదువుకున్నటువంటి కొంతమంది స్టూడెంట్స్ స్కూల్కి వచ్చేవారు కాదు, అటెండెన్స్ లేదు. ఏంటి అసలు ఎగ్జామ్స్కి ఏ ఎగ్జామ్స్కి వచ్చేవారు కాదు. ఏంటి మా సారు నన్ను పంపించేవారే, బాబు వారు మీ దుమ్ములపేట వారే కదా, ఒకసారి వాళ్ళకి వెళ్ళి చెప్పు అని అంటే నేను చాలాసార్లు చెప్పాను. వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదేరేవారు కానీ స్కూల్కి వచ్చేవారు కాదు. ఏంటి ప్రీ ఫైనల్ ఎగ్జామ్ కూడా రాయలేదండి వాళ్ళు.
అమ్మ, ప్రీ ఫైనల్ ఎగ్జామ్ అంటే ఏంటో తెలుసా? పబ్లిక్ ఎగ్జామ్స్కి ముందు పెడతారు, అవి కూడా పబ్లిక్ ఎగ్జామ్స్ లాగానే ఉంటాయి. ప్రీ ఫైనల్ ఎగ్జామ్ కూడా రాయలేదు వాళ్ళు. అయితే ఆ హెడ్ మాస్టర్ మంచి వ్యక్తి కాబట్టి, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి కాబట్టి పోన్లే అని వారికి అవకాశం ఇచ్చాడు ఎగ్జామ్స్ రాయడానికి. ఏంటి, ఈ వాళ్ళు సంవత్సరం అంతా సరిగ్గా స్కూల్కి రాలేదు, సరిగ్గా క్లాసులకు అటెండ్ అవ్వలేదు, ఏ ఎగ్జామ్స్, యూనిట్ ఎగ్జామ్స్ రాయలేదు, క్వార్టర్లీ రాయలేదు, హాఫ్ ఇయర్లీ రాయలేదు, ఏ ఎగ్జామ్స్ రాయలేదు వాళ్ళు. కానీ ఫైనల్ ఎగ్జామ్లో వారు పార్టిసిపేట్ చేశారు, వారు అక్కడ పాస్ అయిపోయారు. చూసారా ప్రియరా, ఎప్పుడు కూడా మనకి ఏదైతే ఫైనల్ ఎగ్జామ్ ఉంటుందో ఆ ఎగ్జామ్లో మనం గెలవాలి. మన జీవితంలో ప్రతి ఎగ్జాము ఫైనల్ ఎగ్జామే. 4 ఎగ్జామ్లు ఓడిపోతానండి, ఇంకో ఎగ్జామ్ ఉంది కదండి అప్పుడు గెలుస్తానని అంటవా? అక్కడ కుదురుతాయి కానీ ఇక్కడ కుదరదు జీవితంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. యూనిట్ ఎగ్జామ్ రాయలేదండి, క్వార్టర్లీ రాయలేదండి, హాఫ్ ఇయర్లీ రాయలేదండి, ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్ రాసేస్తానండి అంటే అవి అక్కడ లోకంలో కుదురుతాయి. కానీ మన నిజ జీవితంలో ప్రియరా ప్రతిరోజు మనకు పరీక్ష, ప్రతిరోజు పరీక్షే. ఈరోజు పరీక్ష ఫెయిల్ అయిపోతాను పాస్టర్ గారు, రేపు గెలిచేస్తానండి పరీక్ష. ఈరోజు అపవాది మాట వింటానండి, రేపు నేను దేవుడి మాట వింటానండి. ఈరోజు అపవాది ఎలా వెళ్ళమంటే అలా వెళ్తానండి, రేపు నుంచి దేవుడు ఎలా చెప్తే అలా చేస్తానండి. అది కుదరదు ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, నిజ జీవితంలో ప్రతిరోజు పరీక్ష. ఈ పరీక్షలో ప్రియరా మనము గెలవాలి. గెలవడానికి దేవుడికి అన్ని అవకాశాలు ఇచ్చాడు. ఆ ఆయుధాలు నువ్వు వాడుకోమని చెప్పాడు ఆయన. ఏ బాబు, ఏ అమ్మా, ఇదిగో నీకు ఎగ్జామ్ పెడుతూ ఉన్నాను, ఒక పరీక్ష పెడుతూ ఉన్నాను. ఈ పరీక్షలో ఎలా గెలవాలో నీకు నేను నేర్పిస్తున్నాను, ఎలా ముందుకెళ్ళాలో నేను చెప్తూ ఉన్నాను అని దేవుడు చెప్తూ ఉంటే, దేవా ఈరోజు ఎగ్జామ్ ఓడిపోతేమా నన్ను నరకంలో వేసేస్తావా? నువ్వు మంచోడు అంట కదా, చాలా కృపామయుడు అంట కదా, ఈరోజు ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతాను ప్రభువా, రేపు పాస్ అయిపోతాను ప్రభువా అని ఏం చేస్తారు కొంతమంది? ఏంటి, దేవుని ఆజ్ఞను ధిక్కరిస్తారు, దేవుని ఆజ్ఞను ఉల్లంఘిస్తారు, దేవుని ఆజ్ఞను తిరస్కరిస్తారు చాలామంది. ప్రియులారా, నిన్న మొన్న వారం అదే మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుడు కృపామయుడు, కృపామయుడు, దేవుడు కృప, దేవుని కృప ఏం చేస్తుందో మనం విన్నాం. ఆ కృపను గనక మనం నిర్లక్ష్యము చేస్తే, ఆ కృపను గనక మనం తృణీకరిస్తే మన జీవితంలో ప్రియరా ఏంటి, చదరంగంలా మారిపోద్ది మన జీవితం. మన జీవితం అతలాకుతలంగా మారిపోద్ది. మీకు అందరికీ తెలుసా, అన్నం వండుతున్నప్పుడు కింద మీరు మంట పెడుతున్నప్పుడు ఆ పాత్రలో నుంచి ఎలా ఉడుకుతుంది అన్నం చెప్పండి? కుదురుగా ఉంటుందా? ఏంటి, ఒక శబ్దం వస్తూ అన్నం అలా పొంగుతూ అలా ఉడుకుతూ ఉడుకుతూ ఉంటుంది. మన జీవితాలు అలా మారకముందే మనము దేవుని పరీక్షలో గెలవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియరా, బైబిల్ గ్రంథంలో కొన్ని సందర్భాలు వ్రాయబడ్డాయి, వాటిని నేను జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం 39వ అధ్యాయము 6వ వచనం.
ఆది కాండము 39వ అధ్యాయము 6వ వచనము. దేవుడు మనందరితో మాట్లాడును గాక, దేవుడు మన హృదయాలను దర్శించును గాక, దేవుడు మన హృదయాలను తాకును గాక. ప్రతి విధమైన దురాత్మలు, అంధకార శక్తులు యేసునామములో లయమైపోవును గాక. ప్రతి విధమైనటువంటి అనాలోచన ఆత్మలు యేసునామములో దూరమైపోవును గాక. చదువుదాం ఆది కాండం 39వ అధ్యాయం 6వ వచనం. అతడు తనకు కలిగినదంతయు ఆ యోసేపు చేతికి అప్పగించి తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను. అటు తర్వాత అతని యజమాని భార్య. ప్రియరా, ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది మనకు. యోసేపు కనబడుతూ ఉన్నాడు. యోసేపు ఎలా ఉన్నాడట? అందరూ చెప్పాలి, ఎలా ఉన్నాడు? మంచి రూపం ఉందట. కన్నంకో, ముక్కంకో, చెవంకో, చెయ్యంకో, కాలంకో లేదు, మంచి రూపం ఉంది. ఆహా, మనిషి అంటే ఇలా ఉండాలిరా అన్నట్టుగా ఉంది. తర్వాత ఇంకో మాట ఏముంది? సుందరుడనై ఉండెను అంటే అందగాడు. మనం అందరూ చెప్తుంటాం కదండి, 6 అడుగుల అందగాడండి. ఏ అందంగా ఉన్నాడమ్మా అంటే నా కళ్ళతో చూడండి, నా కళ్ళతో చూస్తే అందం మీకు కనబడుతుంది. ప్రియులరా, ఇవి లోకంలో ఉన్నటువంటి అందాలు. ఇక్కడ యోసేపు చాలా అందంగా కనబడుతూ ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు. మంచి ఏంటి బలసు, మంచి రూపం ఉంది, మంచి సౌందర్యం ఉంది. ఏమైందట? అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పెను. ప్రియరా, ఏంటి, తన యజమానుడు యోసేపుకి అధికారం ఇచ్చాడు ఇల్లంతటి మీద, తనకున్నటువంటి సమస్త మీద అధికారం ఇచ్చాడు, సైనికుల మీద అధికారం ఇచ్చాడు, అన్నిటి మీద అధికారం ఇచ్చాడు యోసేపుకి తన యజమాని. ఏంటి, యోసేపు ఏం చెప్తే అది చెయ్యాలి. యోసేపు ఏ మాట మాట్లాడితే అదే జరగాలి అక్కడ. అంత అధికారాన్ని యోసేపుకి ఇచ్చాడు. యోసేపుకి అంత అధికారం ఎందుకు ఇచ్చాడు చెప్పండి? ఆ టాపిక్ ఇంకొక రోజు చెప్తాను. యోసేపుకి అంత అధికారం ఎందుకు వచ్చిందో చెప్తాను, మీరు జ్ఞాపకం ఉంచుకోండి, ఎప్పుడైనా నన్ను అడగండి, దాని గురించి మాట్లాడదాం. ఇక్కడ ప్రియరా, యోసేపుకి ఐలంతటి మీద అధికారం ఉంది, అధికారం ఉంది, అధికారం ఉంది ప్రియరా. ఏమండి, ఇంట్లో ఎవరూ లేని టైంలో ఏం చేసిందట? అతని భార్య అటు తర్వాత అతని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనింపమని చెప్పెను. ఏంటి, ఒక పరీక్ష ఎదురవుతుంది యోసేపుకి. మీ అందరికీ అర్థమవుతుందా? యోసేపుకి ఒక పరీక్ష ఎదురవుతుంది. ఒక పరీక్ష కళ్ళ ముందు కనబడుతూ ఉంది. యవన వయసులో ఉన్నాడు యోసేపు, అందంగా ఉన్నాడు, మంచి జ్ఞానవంతుడు, రూపవంతుడు, సుందరుడు. ఏమండి, యోసేపుకి ఒక పరీక్ష ఎదురయ్యింది, ఒక పరీక్ష ఎదురయ్యింది. తర్వాత మరి చదవండి.
అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశము తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడెవడును లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియరా, అందరికీ అన్నిటి మీద అధికారం ఉంది. ఏమంటున్నాడు? నీతో పాపము చేసి దేవునికి విరోధముగా, ఏమన్నాడు ఇక్కడ? నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అంటే మనుషులకు వ్యతిరేకంగా దేవుణ్ణి చూస్తూ ఉన్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు నన్ను, దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు. దేవుడు నాకు ఒక పరీక్ష పెట్టాడు. ఈ పరీక్షలో నేను నిలబడతానా నిలబడనని దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు. ఈ పరీక్షలో నేను ఎలా ఓడిపోవాలి? ఈ పరీక్షల్లో నేను పాపము చేసి దేవుని దృష్టికి నేను ఎలా దూరం అయిపోవాలి అని ఏంటి తన్ను తాను ఏం చేస్తున్నాడు తెలుసా? తన్ను తాను ప్రియరా తనలో ఉన్నటువంటి ఆలోచనలు, తనలో ఉన్నటువంటి అన్ని చంపేసుకుంటూ ఉన్నాడు. ఏంటి ఇక్కడ యోసేపు పరీక్షలో గెలిచాడా ఓడిపోయాడా? అందరూ చెప్పాలి. యోసేపు పరీక్షలో ఓడిపోయాడా గెలిచాడా? గెలిచాడు. గెలవడం అంటే ఏంటి? ఆమె చెప్పిన మాట వినలేదు యోసేపు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒకవేళ ఆమె చెప్పిన మాట వింటే యోసేపు పరీక్షలో ఓడిపోయినట్టు. యోసేపు ప్రియ పరీక్షలో గెలిచాడు. ఆయన పరీక్షలో గెలిచాడు. అందుకే ఆ దేశానికైనా ప్రధానమంత్రి అయిపోయాడు ప్రియరా. ఏంటి, తను ఎవరైతే తిరస్కరించారో వారికి ఆహారం పెట్టాడు. తనను ఎవరైతే చంపాలనుకున్నారో వారినే పోషించాడు. ఏంటి, దిక్కులేని వాడిగా యోసేపు ప్రియరా జైల్లో పెట్టేస్తే ఏంటి, యోసేపు ఆ దేశానికి రాజు అయిపోయాడు, ప్రధానమంత్రి అయిపోయాడు ఆయన. కారణం ఏంటో తెలుసా? యోసేపు పరీక్షలో గెలిచాడు. మన జీవితంలో కూడా ప్రియరా, మనకి ఏదైనా పరీక్షలు ఎదురవుతూ ఉన్నప్పుడు ఆ పరీక్షలో మనం నిలబడితే ఏంటి, దాని ప్రతిఫలాన్ని మనం ముందు కోసుకుంటాం. దాని ప్రతిఫలాన్ని మనం ముందు చూస్తాం. పరీక్షలో మనము గెలిచేవారుగా ఉండాలి. పరీక్షలో గెలిచేవారుగా. ఇంకొక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను.